Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాల్టి simple and tasty special recipe వచ్చేసి స్వీట్ పొంగల్. స్వీట్ పొంగల్ని ఎప్పుడు చేసినా మీకు జ్యూసీ జ్యూసీగా, అలాగే మనకి గుడిలో పెట్టే ప్రసాదం స్వీట్ పొంగలి ఎంత రుచిగా ఉంటుందో అంతే రుచిగా ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ పొంగల్ రెసిపీ రెడీ చేసుకోవడానికి ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టి అందులో ఒక పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పు పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని పెసరపప్పుని వేయించుకోండి. పెసరపప్పు కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పప్పును వేరొక గిన్నెలోకి వేసుకోవాలి. ముప్పావు కప్పు వరకు రైస్ వేసుకోవాలి. మీరు ఇక్కడ లావుగా ఉన్న రైస్ అయినా తీసుకోవచ్చండి. నేను రెగ్యులర్గా అన్నం వండుకునే రైస్ ముప్పావు కప్పు వరకు వేసాను. రెండు కలిపి ఒక కప్పు క్వాంటిటీ అండి. ఇందులో వాటర్ పోసి ఈ పప్పుని రైస్ని మెదుపుకుంటూ బాగా కడగాలి. ఇలా రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత ఇప్పుడు ఇలా కడిగి పెట్టిన రైస్ పప్పుని గిన్నెలోకి తీసుకోవాలి. నేను ఇక్కడ ఇత్తడి గిన్నెలో తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ పోయాలి. మనం ఏ కప్తోనైతే పప్పు రైస్ తీసుకున్నామో అదే కప్తో మూడు కప్పుల వరకు వాటర్ పోయండి. రెండు కప్పుల వరకు పాలను పోయండి. ఈ పాలు చిక్కడి పాలండి. మూడు కప్పుల వరకు నీళ్ళు, రెండు కప్పుల పాలు పోసిన తర్వాత ఒకసారి కలిపి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఈ రైస్ని మెత్తగా ఇంతవరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ కొద్దిసేపు అయిన తర్వాత రైస్ ఉడకడం స్టార్ట్ అయింది. ఇది మెత్తగా ఎంతవరకు ఉడికించుకోవాలండి. తర్వాతనే మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇది పలుకు మీద ఉన్నప్పుడు మనం బెల్లం యాడ్ చేసుకున్నట్లయితే ఈ రైస్ కానీ పప్పు కానీ అస్సలు ఉడకవు. కాబట్టి ఇది మెత్తగిన తర్వాత మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉడుకుతూ ఉంది కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అలాగైతే అడుగు మాడకుండా ఉంటుంది. రైస్ అలాగే పప్పు అనేది మెత్తగా ఉడికిందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో బెల్లం యాడ్ చేసుకోవాలి. ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుము వేసుకోండి. మనం పప్పు అలాగే రైస్ రెండు కలిపి ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం తురుము వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఒక్క టిప్ మర్చిపోకండి, ఇక్కడ బెల్లం తురుము వేసిన తర్వాత ఎలా పడితే అలా కాకుండా ఇలా మామూలుగా ఒకసారి కలుపుకొని కొద్దిసేపు అలాగే ఉంచి ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మామూలుగా కలుపుకోవాలి. ఎలా పడితే అలా కలిపినట్లయితే పాలు విరుగుతాయి కాబట్టి మనకి ఈ విధంగా కలుపుకున్నట్లయితే పాలు విరగకుండా ఉంటుంది. ఒకే డైరెక్షన్లో ఇలా కలుపుకోండి.
కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయి మనకి రైస్తో చక్కగా కలిసిపోయింది. ఈ విధంగా అంతా కలిసిన తర్వాత pongal జ్యూసీ జ్యూసీగా ఉండాలంటే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని తీసి పక్కన పెట్టేయాలి. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకొని అందులో పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఒక గుప్పెడన్ని జీడిపప్పు పలుకులు, ఒక రెండు స్పూన్లన్నీ ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరిని వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి. ఇప్పుడు జీడిపప్పు ఎండు కొబ్బరి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు నెయ్యిలో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే నాలుగైదు బాదంని ఇలా సన్నగా పొడవుగా తరిగి వేసుకోండి. బాదం కూడా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్లను వేసుకోండి. కిస్మిస్ ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ నెయ్యిలో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని విత్ నెయ్యితోటి ఈ paramannam లో వేసుకోవాలి. ఈ పొంగల్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. దీన్ని pongal అనొచ్చు, paramannam అనొచ్చు. ఒకసారి బాగా కలుపుకొని దీన్ని అంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని దేవుడికి నివేదించి సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని pongal అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత క్రీమీ టెక్స్చర్లో ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటూనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా ఈసారి పండక్కి ఈ విధంగా pongal చేసి అమ్మవారికి నివేదించి సర్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎంత బాగుందనేది మీరే కామెంట్ చేస్తారు. చాలా బాగా వచ్చిందండి. రైస్ అలాగే పప్పు చక్కగా ఉడికిపోయి మంచి క్రీమీ టెక్స్చర్లో చాలా బాగా వచ్చింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఈ simple and tasty sweet pongal recipe మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.